సంగారెడ్డిలోని ఫల పరిశోధన స్థానంలో రెండు రోజుల పాటు మామిడి ప్రదర్శన నిర్వహించారు. ఫల పరిశోధనా స్థానంలో పండిన రెండు వందల డెబ్బై రకాల మామిడికాయలను ప్రదర్శించారు. ఈ కార్యక్రమంలో మామిడి సాగుపై శాస్త్రవేత్తలు రైతులకు అవగాహన కల్పిస్తున్నారు. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా A I C R P project coordinator doctor Prakash Patil విచ్చేసి రైతులకు మామిడి సాగుపై విస్తృత అవగాహన కల్పించారు. మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రామకృష్ణ అందిస్తారు.
వేసవి అనగానే అందరికీ గుర్తొచ్చేది మామిడి పండు. మామిడి పండు అంటే ఫలాలు ఏదైతే ఉన్నాయో దాన్ని రారాజుగా పిలుస్తూ ఉంటారు. ఈ ఫల పరిశోధన మొత్తం కూడా ఈ సంగారెడ్డి వేదిక అయింది. ఈ సంగారెడ్డి ప్రతి సంవత్సరం కూడా వేసవి సమయంలో ఫల పరిశోధన స్థానం ఏదైతే ఉందో ఇక్కడ ఫలాలను మొత్తం కూడా ఈ ఇక్కడ పండే మొత్తం దాదాపు రెండు వందల డెబ్బై రకాల ఉత్పత్తులను కూడా ఇక్కడ ప్రదర్శించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేశారు డాక్టర్ పాటిల్ గారు వచ్చారు. దీనికి సంబంధించిన మరిన్ని వివరాలను అయితే ఒకసారి అడిగి తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్. ఈ ఫల పరిశోధన స్థానంలో ఈ పంట ఉత్పత్తులు కూడా ప్రతి ఏడాది ప్రదర్శిస్తూ ఉన్నారు. రైతులకి మీరేం చెప్పదలుచుకున్నారు?
इसका एक चीज़ मैं बताना चाहता हूँ, mango is king of fruit of our country. और आम में जो देश में जहाँ पे रिसर्च चलता है, जहाँ जहाँ है, वो सब लोगों का सोसाइटी के खाने के लिए, फार्मर को ग्रो करने के लिए चाहिए। इस दिशा में ऐसा शो करने से सबको पता लगेगा कौन कौन का वैरायटी है, कौन सा अच्छा है और नया वैरायटी है तो भी फार्मर को ये मौका मिलेगा। जो आम का फसल अच्छा होने के लिए ऐसा एक मेला करने से सबको पता लगेगा और जो कंज्यूमर को भी पता लगेगा। और संगारेड्डी स्टेशन बहुत पुराना है, साठ साल का पुराना है। देश में वन ऑफ the एक अच्छा डाइवर्सिटी कंजर्व करने के चार सौ प्लस वैरायटी का सम, इस संस्थान में है।
ఇది చూసుకోవచ్చు. ఇక్కడ మొత్తంగా ఈ ప్రదర్శన మొత్తం చూసుకున్నట్లయితే ఒక్కొక్కసారి ఈ వెరైటీస్ ఒక్కొక్క వెరైటీ కూడా దాదాపు ఎక్కడ పండిన విధంగా కూడా ఇక్కడ అయితే పండిస్తూ ఉన్నారు. ఈ ఉత్పత్తులన్నీ చూడడానికి కూడా రాష్ట్రం నలుమూల నుంచి కూడా వచ్చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. అరుదైన రకాలను కూడా ఇక్కడ పండిస్తూ ఉన్నారు. ఈ మొత్తం ఈ పోష ఈ చెట్లు పెంచడం దగ్గర నుంచి వీటి ఉత్పత్తుల్ని చూసే వరకు కూడా ఇక్కడ మొత్తం ఈ సంగారెడ్డి ఫలపరిశోధన స్థానంలో మనం ఇక్కడ మొత్తం చూసుకుంటూ ఉంటారు. ఒకసారి ఆయనతో మాట్లాడదాం. రత్నం గారు, మొత్తంగా మన దగ్గర ఎన్ని రకాల పంట ఉత్పత్తులు ఉన్నాయి, ఏమేమి వెరైటీస్ ఉన్నాయి?
నేను నా పేరు రత్నం, ఫ్రూట్ రీసెర్చ్ స్టేషన్లో పనిచేస్తూ ఉంటాను. సో మ్యాంగోలో వచ్చేసి మీకు ఇంచుమించు నాలుగు వందల ఎనభై వెరైటీలు ఉన్నాయి. నాలుగు వందల ఎనభై వెరైటీలలో మనకు రైతులకు వచ్చే వెరైటీలు మాత్రం బెనిషాను, దశరి, కేసరి, హిమాయతు, చిన్న రసం, పెద్ద రసం, నవనీతం. ఇవి హిమాయతి, దశరి, బెనిషాను, కేసరి ఏమో టేబుల్ వెరైటీస్. తర్వాత మీకు జ్యూస్ వెరైటీలు వచ్చి నవనీతం, చిన్న రసం, పెద్ద రసం, చెరుకు రసం, ఇవన్నీ జ్యూస్ వెరైటీలు. పికిల్ వెరైటీలు వచ్చి మీకు ఆమిని, దేడ్సేరి, జలాలు, పొద్దుటూరు ఆవకాయ, ఇరిగిపల్లి సెలెక్షన్, ఇవి పికిల్ వెరైటీ ఆవకాయకు వచ్చేస్తాయి. ఆఫ్ సీజన్ వచ్చేసి మీకు రాయల్ స్పెషల్, తంబువ, బారమషి, తెపల, ఇవేమో పికిల్ ఆఫ్ సీజన్ వెరైటీలు. హైబ్రిడ్ వెరైటీలు వచ్చి మల్లిక, అమరపాలి, దశరింటు, మహమూదా, ఆ తర్వాత మహమూద్ బార్, రత్న, ఇవన్నీ కూడా హైబ్రిడ్ వెరైటీలు. మనకి ఇవన్నీ కూడా మనకు రైతులకు వచ్చేటి మా రైతులు మా పెట్టుకునేటి బట్టి ఇంతవరకు మేము రైతులకు అవైలబుల్ ఉంటాయి చెట్లు.
ఈ మామిడి చెట్లు మొక్కల దగ్గర నుంచి పెంచడం కానీ అంటుకట్టడం కానీ వెరైటీస్ చేస్తూ ఉంటారు. ప్రధానంగా మామిడికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తుంటారు. మామిడితో పాటు ఇంకా సంగారెడ్డి ఫల పరిశోధన స్థానంలో ఇంకేమేమి మొక్కలు అందుబాటులో ఉంటాయి, రైతులకి ఇవ్వడానికి అందుబాటులో ఉన్నాయి?
మామిడిలో రకరకాల గ్రాఫ్టింగ్ మేము చేస్తూ ఉంటాం. రైతులకు కావాల్సినటువంటి గ్రాఫ్టింగ్ దశరి, బెనిసన్, చిన్న రసం, పెద్ద రసం, చెరుకు రసం, నవనీతం, అల్ఫాన్సో, మల్లిక, అమరపల్లి మేము ఇవి రైతులకు అవైలబుల్గా మ్యాంగోలో ఉంటున్నాయి. మ్యాంగోనే కాకుండా గోవాలో కూడా మీకు రెండు వెరైటీలు లక్నోపాటినైనా అలాబాద్ సఫేదా దొరుకుతుంది. అదే కాకుండా కూడా రెడ్ రెడ్ గోవాలో కూడా మా కిరణ్, లలిత్, రెడ్ గోవా ఇవన్నీ కూడా మీకు రెడ్లో అవి కూడా దొరుకుతూ ఉంటాయి. ఇక గోవా మళ్ళీ మనకి ఇక సీతాఫలంలో వచ్చేసినట్టయితే పద్దెనిమిది వెరైటీలు ఉన్నాయి. అన్నీ హైబ్రిడ్ వెరైటీలు కాబట్టి మనకు బాలనగరు నాణ్యతమైన పండు, తీపి బాగుంటుంది, కాపు కూడా బాగిస్తుంది కాబట్టి మీకు సీతాఫలం కూడా అవైలబుల్ ఉంటుంది.
మొత్తంగా చూసుకోవచ్చు, మామిడి అనగానే భారతదేశపు మా కాయ ఏదైనా ఉంది అంటే అది మామిడి పండుగ ప్రసిద్ధి పొందింది. దీన్ని శాస్త్రీయనామం చూసుకున్నట్లయితే మాంజికా ఫర్ ఇండియా ఇండి ఇండియా అనే పేరుతో కూడా దీన్ని పిలుస్తూ ఉంటారు. దీన్ని ప్రధానంగా మన భారతదేశానికి సంబంధించిన ఫ్రూట్గా కూడా ఈ మామిడి అయితే అభివృద్ధి చెందింది. మొత్తంగా ఈ ఫల పరిశోధన స్థానంలో రెండు రోజుల పాటు ఈ మ్యాంగో మేళ అయితే నిర్వహిస్తూ ఉన్నారు. రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల నుంచి కూడా ఇక్కడికి ఈ మామిడి రెండు వందల డెబ్బై రకాల ఒకటే చోట కనిపించడం కనువిందు మామిడి ప్రియులను అయితే కనువిందు చేస్తుందని చెప్పుకోవచ్చు. దాన్ని చూడడానికి కూడా వేరే ప్రాంతాల నుంచి ఆ ఉద్యోగులు కావచ్చు, రైతులు కావచ్చు, అలాగే చిన్నారులు కావచ్చు భారీ ఎత్తున ఇక్కడ చేరుకుని ఈ ప్రదర్శన అయితే మాత్రం తిలకిస్తూ ఉన్నారు. కెమెరామెన్ మొహమ్మద్ షాతో రామకృష్ణ, ETV న్యూస్, సంగారెడ్డి నుంచి.